ఫ్రెండ్స్, వీడియో స్టార్ట్ చేసే ముందు ఈ వీడియోను లైక్ చేయండి. అదేవిధంగా జెన్యున్ అండ్ లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్ వస్తుంది, ఆల్ పైన ట్యాప్ చేయండి.
Hi friends, welcome back to our channel. So friends, మనకు ఇరవై ఆరు లేదా ఆ తర్వాత ఎప్పుడైనా డిఎస్సి ఫలితాలు అంటూ కూడా లేటెస్ట్గా అప్డేట్ చూసుకోవచ్చు అనమాట. అభ్యంతరాల స్వీకరణకు గడువు పెంచే అవకాశం ఉందంటూ కూడా ఇక్కడ అప్డేట్ చూసుకోవచ్చు. ఫైనల్ కీతో పాటే ఫలితాలు ప్రకటన అంటూ కూడా చూసుకోవచ్చు అనమాట. అయితే మనకు రాష్ట్రంలో పదకొండు వేల అరవై రెండు ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి నిర్వహించినటువంటి డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగు పరీక్షలకి సంబంధించిన ఫలితాలను ఈ నెల ఇరవై ఆరవ తేదీన లేదంటే ఆ తర్వాత ఎప్పుడైనా ప్రకటించే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. ఇప్పటికే డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగు కీకి సంబంధించిన ప్రాథమిక కీని పాఠశాల విద్యాశాఖ అయితే అధికారులు విడుదల చేశారు. School assistant, language pandit, secondary grade teacher, physical education teacher పోస్టులకి సంబంధించిన వేర్వేరుగా ప్రాథమిక కీని విడుదల చేశారు. అభ్యర్థికి అభ్యర్థులకి సంబంధించిన రెస్పాన్స్ షీట్ని కూడా పాఠశాల విద్యాశాఖ అధికారిక వెబ్సైట్లో పొందుపరిచారు. ఈ నెల ఇరవైవ తేదీ సాయంత్రం ఐదు గంటల వరకు ప్రాథమిక కీపై అభ్యంతరాలను స్వీకరించనున్నారు. అభ్యంతరాలను స్వీకరించిన అనంతరం ఫైనల్ కీని ఫలితాలను ఒకేసారి ప్రకటించే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. అలాగే ఫైనల్ కీని ప్రకటిస్తే ఆ లోపు ఫైనల్ కీపై ఎవరైనా కోర్టును ఆశ్రయిస్తే మళ్ళీ తుది తీర్పు వచ్చే వరకు ఆగాల్సి ఉంటుంది. ఈ నేపథ్యంలో ఫైనల్తో ఫైనల్ కీతో పాటు ఫలితాలను కూడా ఒకే రోజు ప్రకటించే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. అయితే ప్రాథమిక కీపై అభ్యంతరాలను ఈ నెల ఇరవై వరకు స్వీకరిస్తామని ఇప్పటికే అధికారులు ప్రకటించినప్పటికీ ప్రాథమిక కీపై అభ్యంతరాలను స్వీకరించడానికి వెబ్సైట్లో సాంకేతిక సమస్యలు తలెత్తినట్లు పాఠశాల విద్యాశాఖ కంప్లీట్గా శుక్రవారం ఆగస్టు పదహారో తేదీ సాయంత్రం అయితే ప్రకటించింది. అయితే మనకు సమస్య ఆగస్టు పంతొమ్మిది వరకు కొనసాగుతుందని ప్రకటించింది. ఈ నేపథ్యంలో ప్రాథమిక కీపై అభ్యంతరాలను స్వీకరించడానికి మరో రెండు మూడు రోజుల గడువును పొడిగించే అవకాశం ఉంటుందనే అభిప్రాయం టీఎస్సీ డిఎస్సి రాసిన అభ్యర్థుల నుంచి వ్యక్తమవుతుంది. ఈ నేపథ్యంలో ప్రాథమిక కీపై అభ్యంతరాలను ఈ నెల ఇరవై రెండు లేదా ఇరవై మూడు వరకు స్వీకరించే అవకాశం వారు చెబుతున్నారు. అయితే దీంతో ప్రాథమిక కీపై అభ్యంతరాలను స్వీకరించి అనంతరం ఫైనల్ కీతో పాటు ఫలితాలను అవకాశం ఉంటే ఈ నెల ఇరవై ఆరున ప్రకటించే అవకాశం ఉన్నట్లు అభ్యర్థులు ప్రచారం సాగుతుంది. అయితే ఒకవేళ ఇరవై ఆరవ తేదీన ప్రకటించకపోతే ఈ నెలాఖరు నాటికి ఫలితాలను ప్రకటించే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. ఫలితాల ప్రకటన అనంతరం వారం పది రోజుల్లో వన్ ఇస్ట్ త్రీ మెరిట్ జాబితాను విడుదల చేసే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. ఫైనల్ కీ తర్వాత ఫలితాలను ప్రకటించే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. అయితే మనకు ఫైనల్ కీతో పాటు కూడా కంప్లీట్గా సో రిజల్ట్ కూడా అనౌన్స్మెంట్ చేస్తామంటూ కూడా మనకు చెప్పడం జరిగింది. అలాగే ఫలితాన్ని ప్రకటించిన తర్వాత వారం పది రోజుల్లో one is to three merit ప్రకారం జాబితాను కూడా విడుదల చేసే అవకాశం ఉన్నట్టు కూడా తెలుస్తుంది. ఫైనల్కి తర్వాత ఫలితాలను ప్రకటించే అవకాశం ఉన్నట్టు తెలుస్తున్నట్టు కూడా చూసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఇంకా మీకు ఏదైనా అభ్యంతరాలు ఉంటే సో మీరు రాసినటువంటి ఎగ్జామ్ సంబంధించి ఏదైనా ఆన్సర్ రాంగ్ అయితే సో దానికి సంబంధించి సో మీరు పెట్టింది కరెక్ట్, వాళ్ళు ఇచ్చింది రాంగ్ అయితే సో ఒకవేళ మీరు అభ్యంతరాలు అయితే పెట్టవచ్చు అనమాట. మనకు ట్వంటీ వరకు టైం ఇచ్చారు. సో కొన్ని సాంకేతిక కారణాల వల్ల ఓపెన్ కావటం లేదంటూ కూడా చూసుకోవచ్చు. ఇరవై మూడవ తేదీ వరకు టైం అయితే ఇస్తామని చెప్తున్నారు. కాబట్టి మీకు ఎలాంటి అభ్యంతరాలు ఉన్నా మీరు సో అబ్జెక్షన్ చేయొచ్చు అనమాట. మనకు ఆ క్వశ్చన్ సంబంధించిన ఒక కోడ్ ఉంటుంది, ఆ కోడ్ అలాగే దానికి సంబంధించి డీటెయిల్స్ మీరు మళ్ళీ అప్డేట్ చేయొచ్చు. సో ఫ్రెండ్స్, ఇది మనకు వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్ అనమాట. మీకు ఎలాంటి సందేహాలున్నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి. అలాగే కొత్తగా చూసిన వాళ్ళ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. జై హింద్.